నా ఉద్యమ విప్లవ జైభీములు. వీసీకే పార్టీ కుప్పం ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కుప్పం 4 మండలాలను అభివృద్ధి చేశాయా ఒకసారి ఆలోచించాలి. కొన్ని సంవత్సరాలుగా పాలారు ప్రాజెక్టును కట్టలేనటువంటి దుస్థితిలో ఉన్నారు ఈ యొక్క కుప్పం అగ్రవర్ణ పార్టీలు. ఎందుకు పాలారు ప్రాజెక్టుని కట్టలేదు? పాలారు ప్రాజెక్ట్ కడితే మంచినీళ్లు కానీ వ్యవసాయానికి కావాల్సినటువంటి నీరు కానీ అందుబాటులో ఉండి రైతుకు గిట్టుబాటు ధర వచ్చి వారు అభివృద్ధి చెందుతారు. కానీ కుప్పం అప్పుడున్నట్టు ప్రతిపక్ష నాయకుడు అయితేనేమి, ఇప్పుడున్నట్టు అధికార పార్టీలు అయితేనేమి ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు? మీరు అది కట్టేస్తే మళ్ళా ప్రజలు మీకు ఓట్లు వేయరనే ఒక ఆలోచనతోనే మీరు ఈ పని చేయలేకపోతున్నారు. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగులు ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు మీరు ఉద్యోగం కల్పించలేకపోతున్నారు? నిరుద్యోగులకు ఏదైనా కంపెనీలు తీసుకొచ్చారా? ఏది తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఒకసారి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా వారి అభివృద్ధి కోసం పాటుపడాలని కానీ మీ అధికారం, మీ అధికార వ్యామోహాల కోసం పాటుపడితే ఈ యొక్క కుప్పం ప్రజలు విస్మరిస్తారు. అది గుర్తించుకోండి. ఈరోజు నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల్లో కరువు ప్రాంతాలుగా ఉన్నాయి. వారిని ఆదుకోమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాను. వాటిని కూడా మీరు చేయలేనటువంటి నిస్సహాయతలో ఉన్నారు. అందుకే వీసీకే పార్టీ కొన్ని మేనిఫెస్టోలతో మీ ముందుకు వచ్చాయి. పాలారు మమ్మల్ని ఆశీర్వదిస్తే, మమ్మల్ని గెలిపిస్తే పాలారు ప్రాజెక్టును కట్టి తీరుతామని కూడా మీ అందరికీ మేము ముక్త కంఠంతో తెలియజేస్తున్నాము. పాలారు ప్రాజెక్టు కట్టి తీరుతామని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కుప్పం నియోజకవర్గంలో 4 మండలాలకు అభివృద్ధి కావాల్సినటువంటి ఈ మేనిఫెస్టోలో మీకు అందరికీ కూడా కరపత్రాల ద్వారా ముద్రించాం. వీటిని ఒకసారి చదువుకోండి. ఎందుకంటే వీటన్నిటి ఉంటే ఈ కుప్పం అభివృద్ధి చెందుతుంది. అందుకే వీసీకే పార్టీని ఆదరించండి. వీసీకే పార్టీకి మీ అమూల్యమైన ఓట్లను వేయండి. ఇండియా కూటమిలో కలిసి పనిచేస్తున్నాము. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశలో మేము ముందుకు వెళ్తున్నాము. కాబట్టి దయచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఏకమై ఈ పార్టీని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. జై భీమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.